అధికారంలోకి రాకముందు నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చిన సీఎం జగన్ తీరా అధికారంలోకి వచ్చాక యువతను మోసం చేశారని విశాఖ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అన్నారు. శనివారం విశాఖ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈసారి జరిగే ఎన్నికల్లో ప్రజలంతా ఆచితూచి ఓటు వేయాలని, చంద్రబాబు పాలన జరిగిన అభివృద్ధిని గుర్తించి ఖచ్చితంగా ఆయన గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన జగన్ కు తగిన బుద్ధి చెప్పాలన్నారు.
యొక్క అమూల్యమైన ఓటుని సిబిఎన్ గారికి వేయాలి. ఎందుకంటే ఈయనకి అపారమైనటువంటి అనుభవం ఉంది. అలాగే గత పాలన కానీ చూస్తే, గత అంటే ఆయన ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలన చూస్తే ఆయన యువత భవిష్యత్తు కోసం పెద్ద పీట వేశారు అనడానికి చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి మనం IT రంగాన్ని ముందుగానే ఈ దేశంలో గ్రహించి దాంట్లో అపారమైన అవకాశాలు యువతకు ఉంటుందని చెప్పి వారు ఆలోచన చేసి అనేక దిగ్గజ IT కంపెనీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే మళ్ళీ ఒకసారి యువత అంతా కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకోవడానికి సిబిఎన్ గారికి మీ ఓటు వేయాలి అని చెప్పేసి మేము యువ ఓటర్, ఫస్ట్ టైం ఓటర్స్ అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు యువతని మోసం చేశారు. ఈయన గతంలో అనేక హామీలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఒకసారి చూస్తే మేము యువతకి చాలా ఎక్కువ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి మెగా డిఎస్సి తీస్తామని చెప్పారు. కానీ మినీ డిఎస్సి తీశారు. అంటే సుమారు పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నటువంటి ఆ డిఎస్సికి ఈయన ఏం చేశారంటే, మేము ప్రతి ఏడాది డిఎస్సి తీస్తానని చెప్పేసి యువతను మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్న విషయాన్ని మరి యువత గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈయన ఇంకా ఆయన పదవీ కాలం పూర్తి అయిపోతున్న చివరి రోజుల్లో మినీ డిఎస్సి తీసి ఒక ఆరు మంది ఆరు వేల మందికి పోస్టులు అనౌన్స్ చేశారు. సో ఇది యువతని మోసం చేయడమే. అదే కాకుండా IT రంగానికి, ఎందుకంటే ఈరోజు పిల్లలందరూ కూడా మీరు ఇంజనీరింగ్లో చూసుకున్నా, డిగ్రీ కోర్సెస్లో తీసుకున్నా కంప్యూటర్ కోర్సెస్కి ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు. ఆ దాంట్లో ఆ కావాల్సినటువంటి అవకాశాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆ IT రంగానికి. అంటే ఎక్కువ మంది కంప్యూటర్ సైన్స్ తీసుకుంటున్నారు కనుక వాళ్ళకి ఉపాధి అవకాశాలు దాంట్లో అపారంగా ఉన్నాయి కనుక ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది కనుక దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంలోని ఆ ఉపాధి అవకాశం కల్పించడంలో చంద్రబాబు నాయుడు గారి దిట్టాన్ని ఈ దేశవ్యాప్తంగా కూడా గమనిస్తున్నారు, చర్చిస్తున్నారు కూడా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంక్యుబేషన్ సెంటర్ని ఇంక్యుబేషన్ సెంటర్ని ఈయన తీసేసి దాన్ని ఆయన ఏం చేశారంటే గవర్నమెంట్ ఆఫీసులకి ఇచ్చేశారు. గవర్నమెంట్ ఆఫీస్కి ఇచ్చడం జరిగింది. అంటే దానికి ఆయనకి స్టార్టప్ కంపెనీస్ అన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని నుంచి బయటికి పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఒక్కసారి గమనించండి, మీరు ఒక్కసారి గమనించాలి ఈ విషయాన్ని, ప్రతి యువత కూడా గమనించాలి. IT centre జనరల్గా ఇంక్యుబేషన్ సెంటర్స్ ఎవరు వస్తారంటే కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నటువంటి యువత వచ్చి వాళ్ళు అక్కడ ఆ కొంతమంది చిన్న టీమ్తోని వాళ్ళు సెటప్ చేసుకోవడానికి, ఎందుకంటే ఒక ఆఫీస్ బిల్డప్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు కనుక ఆర్థిక వనరు లేకపోవడం వల్ల యువతకి ఆ స్టార్టప్ కంపెనీస్ పెట్టుకోవడానికి ఇంక్యుబేషన్ సెంటర్లో స్పేస్ ఇస్తారు తక్కువ రేటుకి. ఆ కంపెనీ కొంచెం బిల్డప్ అయిన తర్వాత ఆ లోను వాళ్ళ సొంత ప్రాంగణంలోకి వెళ్తుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆ ఇంక్యుబేషన్ సెంటర్ని అంతా కూడా ఖాళీ చేపి వచ్చిన మొదటి సంవత్సరమే ఖాళీ చేపించి ఆ బిల్డింగ్ బిల్డింగ్ ఖాళీ గురించి ఇప్పుడేదో పరిపాలనా భవనం కిద్దామన్న ఒక ఆలోచనతో ఉన్నారు. అంటే దాన్ని బట్టి యువత అంతా కూడా ఆలోచన చేసుకోవాలి. ఇదొక జగన్మోహన్ రెడ్డికి యువత భవిష్యత్తు మీద ఎటువంటి ఆలోచన లేదు, వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాట వేద్దామనే ఆలోచన లేదు అన్నదానికి ఇదొక నిదర్శనం చెప్పి తెలియజేస్తున్నాను.